స్కూలు బస్సులో మంటలు. ఈ వార్త జరిగి మొత్తం హైదరాబాద్ కానీ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఒళ్ళు గగ్గురు పుడిచే వార్తలు బయటికి వస్తున్నాయి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. నాదర్ గుల్లోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్, ఈ బస్సులో, ఈ ఢిల్లీ పబ్లిక్ స్కూల్కి సంబంధించిన బస్సులో మంటలు చెలరేగాయి. పొగలు రావడంతో వెంటనే అప్రమత్తమైనటువంటి డ్రైవరు బస్సును ఆపి దిగి వెళ్ళిపోయారు. ఆ తర్వాత బస్సు కొద్దిగా కాదండి, పూర్తిగా దగ్ధమైపోయింది. విద్యార్థులను ఇంటి వద్దకు దింపి తిరిగి వస్తున్న తరుణంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఒకవేళ ఈ బస్సులో విద్యార్థులు ఉన్నట్లయితే ఆ విషయం ఏ విధంగా ఉండేదో మీ ఊహకే వదిలేస్తున్నాం. మరి పాఠశాల యజమానులు, పాఠశాల మేనేజ్మెంట్ అనేది ఫీజులను ఏ విధంగా వసూలు చేస్తుందో కనీస సౌకర్యాలపైన కూడా ప్రాథమికంగా దృష్టి పెట్టాలని కోరుకుందాం. ఈ బస్సులకు సంబంధించి ప్రతిరోజు చెక్ చేసి మాత్రమే బస్సులను పంపించాలని ఈ వార్త గుర్తు చేయాల్సిన అవకాశం ఏర్పడిందని చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.